రైతు నేస్తం పేరిట రైతు భరోసా డబ్బుల జమ కార్యక్రమంపై సోమవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. తిమ్మాపూర్, మానకొండూరు, బెజ్జంకి, ఇల్లంతకుంట మండలాల్లో సీఎంఆర్ఎఫ్ చెక్కుల కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం ఆయన గన్నేరువరం మండల కేంద్రంలోని రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. చెక్కుల పంపిణీ అనంతరం గన్నేరువరం మండలంలోని చెందినటువంటి 23 మంది లబ్ధిదారులకు 5,67,500 రూపాయల విలువ చేసే చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి, మండల వ్యవసాయ అధికారి కిరణ్మయి, గన్నేరువరం మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముస్కు ఉపేందర్ రెడ్డి, పార్టీ నాయకులు కొమ్మెర రవీందర్ రెడ్డి, మార్గం మల్లేశం, కల్లెం మల్లారెడ్డి, చింతల శ్రీధరు, సంపత్తు, పులి కృష్ణ, సాదిక్కు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎంత శీఘ్రంగా మనం 1.5 ఇయర్స్ లోపల ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తా ఉన్నాం. దీనికి అంతటి కారకులు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. ఏది ఆపినా ఆపకపోయినా తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇమ్మీడియట్ ఇవ్వాల్సిందే. దానివల్ల పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా అందరినీ కూడా వచ్చిన వాళ్ళని అభినందిస్తూ ఇంకా త్వరగా వచ్చేటట్టు కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మరి ప్రభుత్వాన్ని అన్ని విధాలా మీకు తోడుగా ఉంటున్నారు కాబట్టి మీరు వచ్చే ఏ కార్యక్రమంలోనైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ.